Abhi sir, good evening. నేను ఈ మధ్య GHMC లొకేషన్లో అడ్రస్ చేంజ్ అయ్యాను. ఈ నాకు అడ్రస్ చేంజ్ కాకముందు ప్రజాపాలన జీరో బిల్ శాంక్షన్ అయింది. ఈ జీరో బిల్లు శాంక్షన్ అయినందుకు ఇప్పుడు అడ్రస్ చేంజ్ అవ్వడానికి, మళ్ళీ జీరో బిల్లు చేంజ్ చేయడానికి నేను కరెంట్ ఆఫీస్కి వెళ్ళి ఎలా చేంజ్ చేయాలని అడిగినాను. అడిగితే కరెంట్ ఆఫీస్లో ఏమన్నారంటే, మీ ఆధార్ కార్డు అవన్నీ, old address current bill, new address current bill పట్టుకెళ్ళి GHMCలో మీ వార్డుకి సంబంధించిన అసిస్టెంట్ దగ్గరికి కలవండి, ఆయన చేస్తాడని చెప్పారు. ఆ వార్డు అసిస్టెంట్ దగ్గరికి వెళ్తే ఆయన అన్నాడు, ఓల్డ్ కరెంట్ బిల్ తీసుకోమని. తీసుకున్నాడు, న్యూ కరెంట్ బిల్ తీసుకున్నాడు. రెండు రెండు కలిపి చెక్ చేశాడు. చెక్ చేసి మొబైల్ OTP మొబైల్కి వస్తుంది. ఆ OTP compulsory చెప్పాల్సి ఉంటుంది. ఆయన మాన్యువల్గా కంప్యూటర్లో ఓల్డ్ కరెంట్ బిల్ నెంబర్ నుంచి న్యూ కరెంట్ బిల్ నెంబర్కి చేంజ్ చేశాడు. అది ఓల్డ్ అడ్రస్లో జీరో బిల్ కట్ అవుద్ది. న్యూ అడ్రస్లో చేంజ్ అయిన తర్వాత నెక్స్ట్ మంత్, అంటే వన్ మంత్ మనం పే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మంత్ బిల్లు జీరో, ఆటోమేటిక్గా జీరో బిల్లు అవుతుందని చెప్పారు. మళ్ళీ కరెంట్ ఆఫీస్ దగ్గరికి వచ్చి ఆ zero bill new address change అయిందో లేదో చూసుకున్నాను. చేంజ్ అయిపోయింది ఆటోమేటిక్గా. ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. GHMCకి వెళ్ళి old current bill, new current bill, మన ప్రజాపాలన అప్లికేషను రసీదు అవన్నీ పట్టుకుని వెళ్ళాలి. ఆధార్ కార్డు మొత్తం అన్నీ పట్టుకుని వెళ్ళాలి. మొబైల్ కూడా పట్టుకెళ్ళాలి. OTP వస్తుంది మొబైల్కి, కంపల్సరీ పట్టుకెళ్ళాలి. అది ఇంకొకటి ఏంటంటే, ఓల్డ్ అడ్రస్లో జీరో బిల్లు, న్యూ అడ్రస్లో కూడా జీరో బిల్లు కొంతమంది ఉంటారు కదా, జీరో బిల్లు ఆల్రెడీ ఉన్న వాళ్ళు ఉంటారు కదా. ఫస్ట్ న్యూ అడ్రస్లో ఖాళీ చేసే వాళ్ళు జీరో బిల్లు క్యాన్సిల్ చేసిన తర్వాత, వాళ్ళు క్యాన్సిల్ చేసిన తర్వాత మనం న్యూ అడ్రస్ ఈ అడ్రస్కి వచ్చినప్పుడు అప్పుడు అవుతుంది. అదే న్యూ అడ్రస్లో గృహలక్ష్మి జీరో బిల్లు లేకపోతే నో ప్రాబ్లం, డైరెక్ట్గా కన్వర్ట్ చేసేస్తారు. లేదు అంటే జీరో బిల్లు వాళ్ళకి న్యూ అడ్రస్లో, వాళ్ళు వేరే అడ్రస్కి చేంజ్ చేసుకున్న తర్వాత మనం జీరో బిల్లు ఇక్కడ చేంజ్ చేసుకోవడానికి కుదురుతుంది. ఇది ప్రాబ్లం.